శ్రీమాత్రే నమః. అందరు ఎలా ఉన్నారండి? శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ఒక ఉపయోగపడే వీడియోతో మీ ముందుకు వచ్చాను, చూసేద్దామా? శ్రావణ మాసంలో అసలు ఏ మాసమైనా దేవుడి దీపాలకు ఉపయోగపడే నేతిని ఎలా తయారు చేయాలో చూస్తాం. నేనైతే ప్రతిరోజు పాలు కాచిన తర్వాత ఒక 2-3 గంటలు చల్లారాక వాటిపైన ఒక మీగడ వస్తుంది కదండి, ఆ లేయర్ను తీసి ఒక బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అలా 2-3 రోజులు సేకరించుకుంటాను, ఒక్కొక్కసారి ఒక వారం రోజులు కూడా. సేకరించుకున్న మీగడ చూడండి ఇలా గట్టిగా ఎలా ఉందో. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి మీగడ అన్నమాట. దీనంతటినీ రోజు రోజు సేకరించిన మీగడంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వారం 10 రోజుల తర్వాత ఒకరోజు దాన్ని స్టవ్ మీద పెట్టి గోరువెచ్చగా చేసి కొద్దిగా మజ్జిగ తోడుపెట్టి 24 గంటల పాటు వదిలేస్తానండి. అలా వదిలేసిన తర్వాత అది పెరుగులాగా తోడుకుంటుంది. మళ్ళీ దాన్ని ఒక 6 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెడతాను. అప్పుడు కొంచెం గట్టి పడుతుంది. దాన్ని తీసి ఇలా మిక్సీ జార్లో, నేను జ్యూసర్ జారే యూస్ చేస్తున్నానండి. మామూలుగా అయితే వెన్నకు బ్లేడ్ మారుస్తాము, కానీ నేనైతే దీన్నే వాడేస్తున్నాను. నాకైతే పని చేస్తుంది. మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఇలా ఆ మీగడనంతా జార్లోకి వేసుకొని దానికి సరిపడా కొన్ని నీళ్లు వేసుకొని, చల్లని నీళ్ళు అయితే మంచిది, లేకపోయినా పర్వాలేదు, వేసి దాన్ని మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా వెన్నపూసంతా పైకి వస్తుంది చూడండి. ఇలా దాన్ని స్పూన్తో కానీ చేత్తో కానీ శుభ్రంగా మొత్తం అంతా కలెక్ట్ చేసేసుకోవడమే. నేనైతే బాక్స్ నిండా ఉంది కాబట్టి ఒకేసారి వేయలేదు, 2 సార్లుగా వేసుకున్నాను జార్లో. సో ఇది ఇప్పుడు తీస్తున్న వెన్నైతే మొదటిసారి వేసిన చిలికిన మజ్జిగలో ఉంటుందన్నమాట. దీని తర్వాత ఇంకొకసారి మిగిలిన మీగడంతా అందులో, మీగడ అనకూడదు నిజానికి, తోడు పెట్టాం కాబట్టి పెరుగనే అనొచ్చు. దాన్ని మళ్ళీ జార్లోకి వేసుకుని రెండోసారి కూడా నేను మళ్ళీ మీగడ వెన్న తీసుకుంటానండి. అలా తీసుకున్న వెన్నంతా మళ్ళీ ఒక బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలా 2-3 సార్లు సేకరించుకున్న తర్వాత దాన్ని కరిగించుకుంటాను అనమాట. అంటే ఒక్కసారిగా కరిగించుకున్నామంటే ఎక్కువ మోతాదులో నెయ్యి వస్తుంది కదండి, అందుకోసం డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను కాబట్టి వెన్నేమి పాడవదండి. మొదటి నుంచి కూడా మీగడ ప్రతిరోజు డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. తర్వాత చిలికిన తర్వాత వచ్చిన వెన్నను కూడా డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. ఇలా నెలలో ఒక 2-3 సార్లు, ఒక్కోసారి 4 సార్లు చేసుకొని ఆ చిలికిన వెన్నంతా తీసి కలెక్ట్ చేసుకొని పొయ్యి మీద పెట్టి కాచుకుంటాను అన్నమాట. ఈ కాచే విధానంలోనే టెక్నిక్ ఉంది, ప్రాపర్ నెయ్యి ఎట్లా వస్తుంది అని.
ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని వెన్నంతటిని అందులో వేసుకొని ఫుల్ ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల సేపు కాచాలన్నమాట. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కాచాలి. అలా అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లోనే మనకు నెయ్యి తయారవుతుందండి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. అది 15 నిమిషాలు 20 నిమిషాలు పట్టే అవకాశం ఉంది ఉన్న మోతాదును బట్టి. అలా క్రీమ్ కలర్లో ఉన్న వెన్నంతా కాగి కాగి ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి మారుతుంది. అప్పుడు మనకు అది నెయ్యి తయారైనట్టు సూచన అన్నమాట. దీంట్లో ఏం చేస్తామంటే ఒక తడి లేకుండా ఉన్నటువంటి ఒక తమలపాకును తీసుకొని నేతిలో వేస్తాము. చూడండి, ఈ తమలపాకు చిటి చిటాన్ సౌండ్ వస్తుంది మనకు. అంటే మనము పోపులో కరివేపాకు వేస్తే వస్తుంది అలాగన్నమాట. అంటే నెయ్యి తయారైంది అని అర్థం, మనకు కాగిపోయింది, సరిపోయింది అని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాము. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా కాసేపు ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, నేతి వాసన వచ్చిందో లేదో ఈయన వచ్చేసాడు, ఎక్కడ నెయ్యి నాకేం పెడతావు అందులోనని. అంతేనండి, నెయ్యి తయారైపోయింది. దీన్నంతటినీ ఒక గంట 2 గంటల పాటు వదిలేయాలి. అది బాగా చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి మనం వడబోసుకొని దాన్ని బాటిల్లోనో ఏదైనా కంటైనర్లోనో స్టోర్ చేసి పెట్టుకోవడమే. చాలా సులభం కదండి. ఇలా ఇంట్లో స్వచ్ఛంగా తయారు చేసుకున్న నెయ్యి నేను ఎప్పుడు దేవుడి దీపాలకి ఇదే వాడతానండి. మేము తినడానికి కూడా మాకు సరిపోయేలాగా వస్తుంది. ఒకవేళ మాకు చాలకపోతే కొనుక్కుంటాను, కానీ దేవుడికి మాత్రం ఈ నేతినే వాడతానండి. గుమగుమానని మంచి సువాసనతో మంచి రంగుతో స్వచ్ఛంగా ఉండే ఈ నేతిని దేవుడికి దీపాలు వెలిగించి పెడుతుంటే అసలు మనసుకి ఎంత హాయిగా ఉంటుందో చూడండి. శుద్ధమైన ఆవు నెయ్యి మంచి రంగుతో అలా కదిపితే రవ్వలు రవ్వలుగా ఉన్న నేతి పూసతో ఎంత బాగా వస్తుందో చూడండి. మీరు కూడా తయారు చేసుకోండి, దేవుడి దీపాలు వెలిగించుకోండి, మీరు వాడకానికి వాడుకోండి. శ్రేష్టమైన శుద్ధమైన నేతిని మీ పిల్లలకు కూడా పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మరిన్ని మంచి విషయాలతో మరొక వీడియోలో కలుద్దాం. Thanks for watching.